హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబు జేని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను వైజాగ్లో ఉన్నటువంటి బంగాళాఖాతం సముద్ర తీరాన పామ్ బీచ్ దగ్గర మరి నేను ఉన్నాను. వెనకాల అయోధ్య రామ మందిర నిర్మాణం నమూనాలో మరి నిర్మించబడినటువంటి ఈ మధ్యనే మరి ప్రారంభించినటువంటి ఈ అయోధ్య రామ మందిరం దగ్గర ఉన్నాను. శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం విశాఖ సాగర తీరాన ఆధ్యాత్మిక భవ్యం, సముద్రపు అలలతో కలిసి అయోధ్య రామ మందిర దర్శనం మరియు రామ దర్శనం సకల పుణ్యఫలం అనే క్యాప్షన్ తోటి శ్రీ గరుడ గ్రూప్ వారు, బ్రిజ్ బాష్ గ్రూప్ వారు ఇక్కడ అందమైనటువంటి అయోధ్య రామ మందిరాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఇది ఏప్రిల్ ఇరవై రెండున ప్రారంభమైంది. నలభై ఐదు రోజుల పాటు ఉంటుందట. మిగిలిన వివరాలు లోపలికి వెళ్ళి చూద్దాం రండి. వేసవి సెలవుల నిమిత్తం వచ్చిన మా పిల్లలు సరదాగా వైజాగ్ వెళ్దాం డాడీ అంటే అందరం కూడా కలిసి బయలుదేరాం, వైజాగ్ వచ్చాం. ఇక్కడ ఈ హోర్డింగ్ శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం అనే హోర్డింగ్ మాకు స్వాగతం పలికింది. ఇది పార్క్ హోటల్ బీచ్ ఒడ్డున, అన్మోల్ విల్లా పామ్ బీచ్ దగ్గర బీచ్ ఒడ్డున ఈ అయోధ్య రామ మందిరం నిర్మాణం చేస్తారని అంటే ఏమిటో అనుకున్నాం. తీరా చూస్తే ఆంది వేళ వెళ్తుంటే రాత్రి వేళ మరి ఆ విద్యుత్ కాంతులు, ఆ మందిర నిర్మాణం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా దారిని వెళ్ళేవారందరూ కూడా ఎంత అద్భుతమైనటువంటి మరి ఈ సెట్టింగా, లేకపోతే ఇక్కడ ఈ మధ్యకాలంలో లేదు, ఎందుకు ఇక్కడ వెలిసింది ఏంటి అని ప్రతి ఒక్కరూ కూడా ఆగి చూసి మరి వెళ్తున్నటువంటి సందర్భం, సన్నివేశం నాకు అక్కడ కనపడింది. చూడండి ఎంత అద్భుతంగా మెలమెల మెరిసిపోతూ విద్యుత్ కాంతుల్లో ఆ మందిరం ఉన్నదో. మరి అది చూస్తుంటేనే వెంటనే వెళ్ళి చూడాలి, అసలు ఏమిటని చూడాలని అనిపిస్తుంది. అందుకే మేము అక్కడ ఆగి కారు పక్కన పార్క్ చేసి లోపలికి వెళ్ళటం జరిగిందనమాట. అదిగో బయట ఆర్చి ఆ విధంగా స్వాగతం పలుకుతుంది. ఇది శ్రీ గరుడ గ్రూప్ వారు, తునివారు ప్లస్ మరి బ్రిజ్ బాష్ ముంబై వారు సంయుక్తంగా ఈ శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం అనే దాన్ని ఇక్కడ రూపొందించారు. ఇక్కడ విశాఖ సాగర తీరాన ఆధ్యాత్మిక భవ్యం, సముద్రపు అలలతో కలిసి అయోధ్య రామ మందిర దర్శనం మరియు రామ దర్శనం సకల పుణ్యఫలం అనే క్యాప్షన్ తోటి ఈ ఈ నిర్వాహకులు ఇక్కడ నలభై ఐదు రోజులు ఏప్రిల్ ఇరవై రెండున ప్రారంభించారు. నలభై ఐదు రోజుల పాటు మాత్రమే ఉంటుందట ఈ ఎగ్జిబిషన్. ఇది ఇది తాత్కాలికంగా నిర్మించినటువంటి అయోధ్య రామ మందిర ఆలయ నిర్మాణం అన్నమాట ఇది. అయితే ఇక్కడ చూడండి జనాలు, విశాఖ జనమంతా కూడా ఇక్కడే ఉన్నారా అని అన్నట్లుగా తలపిస్తుందన్నమాట. మేము ఇక్కడికి వెళ్ళేటప్పటికి సాయంకాలం ఐదు అయింది. ఇదిగో ఈ ఎంటర్ అవగానే, ఆర్చ్ దాటి ఎంటర్ అవగానే శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం అని ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ పెర్ హెడ్ యాభై రూపాయలు. ఐదు మూడు సంవత్సరాలు నిండినటువంటి పిల్లలకు కూడా టికెట్ తీసుకోవాల్సిందే ఇది. ఆ విధంగా అక్కడ టికెట్ తీసుకుని లోపలికి మరి మేము వెళ్తున్నాం అన్నమాట. చూడండి, విశాఖపట్నం జనమంతా కూడా నేల ఈందా అన్నట్టుగా మరి ఈ సాగర తీరం అద్భుతంగా ఉన్నది. ఇక్కడ ప్రజలందరూ కూడా మరి సమ్మర్ వెకేషన్స్ అవడంతో దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి ప్రజలైతే ఒక ప్రక్కనే, మరి విశాఖ వాసులు ఒక ప్రక్కనే, ఈ సాగర తీరం అంతా కూడా జనఘోషతోటి నిండిపోయిందనమాట. అందరూ కూడా తమ తమ సెల్ ఫోన్స్లో మరి సెల్ఫీలు తీసుకుంటూ ఈ అద్భుతమైనటువంటి దృశ్యాన్ని తమ కెమెరాల్లో బంధిస్తూ ఎవరి మట్టుకు వారు హడావిడిగా ఉన్నారు. ఈ తీరాన దూరంగా చూడండి బంగాళాఖాతం సాగర తీరం ఒక ప్రక్క ఉంది, మరొక ప్రక్కని విశాఖ ప్రజలు ఇదిగో ఇలాగ బారులు తీరి తమ వంతు కోసం రామును అయోధ్య రామ మందిరాన్ని దర్శించడం కోసం అందరూ కూడా ఇలాగా ఎంతో ఓపికగా ఎదురు చూస్తున్నారనమాట. ఇటు పక్కన బంగాళాఖాతం మరి తన యొక్క అలలతోటి హొయలతోటి సముద్ర ఘోష ఒక ప్రక్కనే, మరొక ప్రక్కన మరి విశాఖవాసుల యొక్క సందడి సంరంభంతో ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో మరి ఆధ్యాత్మిక శోభతోటి వెలసిల్లిపోతుంది. ఇక్కడ చూడండి సముద్రం బంగాళాఖాతం ఎంత చక్కని హొయలతోటి అలలతోటి చూపరుల్ని ఆకట్టుకుంటుంది. ఇటు ప్రక్కనే దాని ప్రక్కనే అయోధ్య రామమందిరం అద్భుతమైన శిల్పాల కట్ట కట్టడాలతోటి ఈ మందిరాలతోటి ఎంత తీర్చిదిద్దబడిందో చూడండి. యాజ్ it ఈజ్గా అయోధ్యలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఈ నిర్వాహకులు ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తోటి అయోధ్య రామ మందిరాన్ని నిర్మించారు. పైన ఆంజనేయ స్వామి జెండా రెపరెపలాడుతూ ఉంటే ఇది ఇది గుడి యొక్క వెనుక భాగం అనమాట. ఇది వెనుక వైపు నుంచి షూట్ చేయడం జరిగింది. లెఫ్ట్ సైడ్ని అయోధ్య రామ మందిరం, కుడివైపుని అదిగో బంగాళాఖాతం.
ఇక్కడ వచ్చినటువంటి ప్రజలు రాముల వారిని దర్శించుని ఈ గట్టున, ఈ ఒడ్డున మరి ఇసుక తిన్నెల్లో సముద్రాన్ని ఎంజాయ్ చేస్తూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటే ఎంతో ప్లెజెంట్గా ఉంది. దూరంగా అదిగో చూడండి లైట్ హౌస్, అది ఎన్నో సినిమాల్లో, మరో చరిత్ర కమల్ హాసన్ గారి సినిమాల్లో ఎన్నో సినిమాల్లో ఆ ప్రాంతం ఈ లొకేషన్ షూట్ చేయబడింది. ఎంత అద్భుతమైనటువంటి సన్నివేశం ఇక్కడ సాక్షాత్కరించింది. దూరంగా అదిగో dolphins nose, dolphins nose Rankrai beach దాటిగా డాల్ఫిన్స్ నోస్ కనపడుతూ ఉంటే ఇటు ప్రక్కనే ఈ అద్భుతంగా మరి విద్యుత్ కాంతులతో ఈ రామ మందిరం చూపర్లను, ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. పిల్ల పెద్ద మరి ముసలి వాళ్ళు, యువకులు అందరూ, వారింటి వీరింటి అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి ఈ అందమైనటువంటి దృశ్యాన్ని వారు తమ యొక్క కళ్ళల్లో బంధించి హృదయాల్లో దాచుకుంటున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది సన్నివేశం. మరి అక్కడ మరి హనుమంతుడు ఆ అయోధ్యలో ఉన్నటువంటి ఆ రామమందిరాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్థాపించాడా అన్నట్టుగా మరి విజయకేతనం పైన చూడండి, హనుమంతుని యొక్క విజయకేతనం ఎగురు ఎగురు ఎగురుతూ ఎగురుతూ రెపరెపలాడుతూ ఉంది. ఆయన ఎక్కడుంటే ఎక్కడ విజయం తథ్యం కదా. ఆ విధంగానే మరి ఈ యూనియన్ వారు, ఈ సంస్థ వారు రూపొందించినటువంటి ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగా క్లిక్ అయింది. ఇంతకీ ఇది మరి మొన్న ఇరవై రెండో తారీఖు మే ఇరవై రెండో తారీఖున రెండు వేల ఇరవై ఐదున ఇది అన్మోల్ వెల్ల పామ్ బీచ్ దగ్గర బీచ్ రోడ్లో శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం అనే పేరుతోటి మొదలుపట్టారనమాట. ముందుగా ఈ సంస్థ వారు ప్రయాగరాజ్లో అక్కడ పుష్కరాల సందర్భంగా దీన్ని నిర్మించారట. ఇప్పుడు దానిని వైజాగ్లో ఆవిష్కరించారు. ఇది మొత్తం పదిహేను రోజులు ఉంటుంది, అంటే జూలై నెల మధ్య వరకు ఉంటుందన్నమాట. ఆ తర్వాత దీనిని హైదరాబాద్లో ప్రదర్శన కోసం మళ్ళీ అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తారట. ఆ తర్వాత ముంబైలో. ఈ విధంగా మరి త్రూఅవుట్ ఇండియా మొత్తం భారతదేశం అంతా కూడా ఈ ప్రదర్శనని మరి వారు ఇవ్వనున్నారని చెప్పేసి అని, ఈ ఎగ్జిబిషన్ పెట్టనున్నారని చెప్పేసి అని నిర్వాహకులు నాకు చెప్పడం జరిగింది. ఈ నిర్మాణం అంతా కూడా వెదురు బొంగులతోటి మరి క్లాత్ తోటి టైఅప్ చేసినటువంటి పెద్ద వేదిక మీద నిర్మించి దాని మీద మందిరం నిర్మించారు. చూడండి, రెపరెపలాడుతున్నటువంటి విజయకేతనం అద్భుతంగా ఉంది ఈ సన్నివేశం. గుడి లోపల మరి ఐదు అడుగుల బాలరాముడు లేలేత అందాలతో ముద్దుగా కొలువు తీరి ఉన్నాడు. ఇదంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో నిర్మాణం జరిగింది. ఈ మందిరం నగరవాసులకు సరికొత్త అనుభూతిని పంచుతుందని నిర్వాహకులు చెప్తున్నారు. నాకు అది అక్షరసత్యం అని చెప్పి నాకు కూడా అనిపించింది అనమాట. ఈ మందిరం మొత్తం తొంభై అడుగుల ఎత్తు, మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలతోటి ఆలయం రూపుదిద్దుకుంది. ఇదంతా కూడా స్ట్రక్చర్ అంతా కూడా యాజ్ it ఈజ్గా అయోధ్య రామ మందిరం దాన్ని బట్టి తీసుకున్నటువంటిది. అయితే నిడివి కొలతల్లో కొద్దిగా తక్కువ ఉండొచ్చు, అక్కడ ఇంకా ఎక్కువ ఉంటుంది అఫ్ కోర్స్. దాని రూపు మాత్రం ఇట్లాగే మేము నిర్మించడం జరిగిందని వాళ్ళు చెప్పడం జరిగింది. మూడు వందల మంది కళాకారులు యాభై ఆరు రోజులు శ్రమించి దీన్ని నిర్మించారట. మరి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటే ఈ గోపురాలు కానీ, ద్వారాలు కానీ, శిల్పాలను కానీ, స్తంభాలను కానీ కళాత్మకంగా మలిచామని వారు చెప్పడం జరిగింది. ఈ మరి మా రామ మందిరం ఉదయం ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకి తెరుస్తారు. రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఈ మందిరం ఓపెన్ ఉంటుందని చెప్పేసి అని వారు నాకు చెప్పడం జరిగింది. ఇదిగో మందిరం ఎంట్రన్స్లో ఈ విధంగా చూడండి, ఎంత చక్కని కట్టడం, ఎంత చక్కని నిర్మాణం, ఎంత చక్కని శిల్పశైలి. ఎదురుగ్గా మరి ఒక పక్కన గరుత్మంతుడు, మరొక పక్కన ఆంజనేయ స్వామి మరి ఆ భక్తులకి ఆశీస్సులు ఇస్తూ రామ మందిరానికి స్వాగతం చెప్తున్నట్టుగా అద్భుతమైన రీతిలో కొలువైంది. చూడండి, ఇక్కడికి వచ్చినటువంటి వారు అందరూ కూడా మరి సెల్ఫీలు తీసుకుంటూ ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. మరి చూడండి, ఇక్కడ రైట్ సైడ్ని లైన్లో చూడండి, అందరూ ప్రతి ఒక్కరు తమ యొక్క ఫోన్లో ఈ దృశ్యాల్ని క్యాప్చర్ చేస్తున్నారు. అందులో వయోభేదం లేదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా. ఏం చేద్దంటే అక్కడ ఆ స్పాట్లో ఆ విధంగా మనకు ఫీల్ కలుగుతుంది, వావ్ అని అనిపించే విధంగా ఈ కట్టడం ఉందన్నమాట. అందుగురించే ప్రతి ఒక్కరూ మరి ఆ బాలరాముని, అయోధ్యరాముని దర్శించడానికి మరి ఎప్పుడు మనకి సమయం వస్తుందో తెలియదు. అది ఎక్కడో అయోధ్యలో ఉంది, వారణాసి వెళ్ళినప్పుడు తప్ప చూడలేం కదా, ఈలోగా మరి చూసేయచ్చు అని చెప్పే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మన దగ్గరికి వచ్చినటువంటి ఈ మందిరాన్ని చూద్దామని ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క సమయాన్ని కేటాయించుకుని ఇక్కడికి కుటుంబ సమేతంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మరి భక్తులు తమ యొక్క రామనామ ఘోషతోటి రాముల వారిని దర్శించుకోవటానికి తమ యొక్క వంతు కోసం వెళ్తున్నారు. ఇంకొక చిత్రం ఏంటంటే ఆ లైన్లో మీరు మీరు నడవక్కర్లేదు, నడిచే శ్రమ లేదు, వెనకాల మీరు నిల్చుంటే చాలు, వెనకాల జనాలు మిమ్మల్ని తోసుకుంటూ లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే సరదాగా చెప్తున్నా, ఇది అంతమంది జనాలు ఉన్నారని నేను మీకు చెప్పడం నా యొక్క ఉద్దేశం. అందరూ కూడా నిర్వాహకులు చాలా చక్కగా మరి ఉన్నారు అక్కడ. ప్రతి ఒక్కరిని లైన్లో పంపు పంపుతూ ఎక్కడ ఎటువంటి తొడతొక్కుడు లేకుండా, ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి దర్శనం చేసేందుకు సెక్యూరిటీ గార్డ్స్ ఎక్కడికక్కడ ఉన్నారు. కాబట్టి దర్శనంలో మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే అది నేను పక్కాగా చెప్పగలను. అందరూ కూడా చూడండి, చంటి బిడ్డలతో కూడా వచ్చి చాలా ఈజీగా మరి దర్శనం చేసుకుంటాం కోసం ఇదిగో మరి ఎస్ఐ గారు కూడా, పోలీసు వారు సిబ్బంది కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేని విధంగా ఇక్కడైతే ఏర్పాట్లు జరిగాయి. చూడండి, ప్రతి ఒక్కరిని కూడా హడావుడి లేకుండా, ఎటువంటి హడావుడి లేకుండా స్వామివారిని దర్శించుకునేందుకు మరి ఇక్కడ అవకాశం ఉంది. అదే సమయంలో అదిగో ఒక విమానం బంగాళాఖాతం మీదుగా వైజాగ్ వస్తూ ఆకాశంలో ఎంతో కనువిందుగా అనిపించింది. ప్రతి పది నిమిషాలకు ఒక ఫ్లైట్ వచ్చిందండి. నేనున్నప్పుడు చూశాను, చాలా ఫ్లైట్స్ ఆ విధంగా అక్కడికి వెళ్ళాయి. అది కూడా ఒక ఆకర్షణగా పిల్లల పెద్దలు అందరూ కూడా దాన్ని చూస్తూ ఎంజాయ్ చేశారు. ఇదిగో చూడండి, ఈ లైను కొండవీటి చాంతాడు అన్నట్టుగా ఉంది. నేను ఆ లైన్లోనే ఉన్నాను. ఒక ప్రక్కని మరి ఈ సందర్భాన్ని, ఈ సన్నివేశాన్ని షూట్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ మీకోసం మరి మరొక ప్రక్కని కేర్ తీసుకుని ప్రతి దృశ్యాన్ని కూడా షూట్ చేస్తున్నాను. ఇది ఇక్కడ ఎంట్రన్స్లోనే టికెట్ తీసుకుని ప్రతి ఒక్కరి దగ్గర టికెట్ తీసుకుని నిర్వాహకులు వారిని లోపలికి పంపుతున్నారనమాట. రెండు వరుసల్లో అటు ఒకటి ఇటు ఒకటి సింగిల్ లైన్లో ఉంచేలా ఉంచి సెక్యూరిటీ గార్డ్స్ ఉండి కేర్ తీసుకుని లోపలికి పంపుతున్నారు. స్టార్టింగ్లోనే గుడ్ స్టార్టింగ్లో ఇదిగో ఈ విగ్రహాలు, ఏనుగులు, అటు ఒక ఏనుగు ఇటు ఒక ఏనుగు కూడా మరి చక్కగా భక్తజనాన్ని ఆకర్షిస్తూ ఉంది. కొద్ది ఇలాగా ఎత్తుగా ఒక పది మెట్లు ఎక్కవలసి ఉంటుందన్నమాట. అది పెద్ద కష్టమే కాదనుకోండి. ఒక ఎత్తైన వేదిక మీద దీనిని నిర్మించారు. చూడండి ఈ కట్టడం చూడండి, యాజ్ it ఈజ్గా మరి ఎంత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కట్టినా అది రెడ్ శాండ్ స్టోన్. యాక్చువల్గా అయోధ్య రామ మందిరం కూడా రెడ్ శాండ్ స్టోన్ తోటే నిర్మించారని విన్నాను నేను. నేను ఇంకా చూడలేదనుకోండి అక్కడికి వెళ్ళి. ఆ రెడ్ స్టా శాండ్ స్టోన్ కాబట్టి ఈ విధంగా ఈ కలర్లో ఇక్కడ వాళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఆ విధంగా పెయింట్ చేయడం జరిగింది. వెనక వైపు చూడండి ఎంత లైన్ ఉందో, పైకి వచ్చి వెనక్కి తిరిగి చూస్తే అమ్మో అని చెప్పి అంత దాటుకొచ్చామనిపించింది. ఇక ఈ స్తంభాల మీద శిల్పాలు అసలు మనం కళ్ళు తిప్పుకోలేమన్నమాట. చక్కని శిల్పకళా తోరణాలు, మరి దేవత దేవతామూర్తుల యొక్క ప్రతిరూపాలు ప్రతి అడుగడుగునా కూడా మరి ఈ వీటిని మీద నిర్మించి చాలా ఆకట్టుకుంది. ఎంత చూడండి ఆర్చ్ చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరికి ఎంత చక్కగా ఉందో చూడండి. అసలు ప్రతి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఆ నిర్మాణ శైలిని చూసి మరి కళ్ళప్పగించి వారెవ్వా అంటూ తమ యొక్క సెల్ ఫోన్స్లో బంధించడంలో అందరూ బిజీ అయిపోయారు. ఏ ఒక్కరూ కూడా మరి ఖాళీగా లేరనమాట. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ పైనే ఉంది, చేతిలోనే ఉంది. ఇక ఇక్కడ చూడండి ఈ గోడ నిర్మాణం తీరు ఎంత చక్కగా మరి ఈ నిర్వాహకులు దీన్ని రూపొందించారు. ఇక లోపలికి వచ్చేస్తున్నాం. ఇది ఈ షాట్ ఇది ఈ కట్టడం నిర్మాణం సమయంలో తీసినటువంటి షాట్ అనమాట. నిర్వాహకులు నాకు ప్రత్యేకంగా అడిగి నేను తీసుకోవడం జరిగింది. అందుగురించి ఇక్కడ ఖాళీగా ఉంది, బాగా విజువల్గా ఉంటుందన్న ఉద్దేశంతో వారి దగ్గర తీసుకుని యాడ్ చేసిన. ఇదిగో లోపల ఈ విధంగా బాలరాముడు, ఆ విధంగా ఐదు అడుగుల బాలరాముడు ఉంటాడు. మరి ఆ రాముల వారికి ఎదురుగా పైన ఆర్చ్ కూడా మరి దేవతామూర్తుల విగ్రహాలతోటి గుండ్రంగా ఎంత చక్కగా రూపుదిద్దుకుందో. వా వా వారే వా, జన్మధన్యమైంది ఈ అయోధ్య రామమందిర నిర్మాణం అనిపించే విధంగా. అదిగో బాలరాముడు ఆ విధంగా కొలువుదీరి ఉన్నాడనమాట. ఇదిగో అది ఆయనే బాలరాముడు. మరి చక్కగా లేలేత అందాలతోటి, లేలేత బొగ్గులతోటి మరి బాలరాముడు కొలువుదీరి ఉన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నటువంటి మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే నా ఛానల్ Blissful Retirement subscribe చేసి మీ యొక్క ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. త్వరలోనే మరి యొక్క కొత్త వీడియోతోటి మీ ముందు ఉంటాను. ప్రస్తుతానికి bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.